ధ్యానం అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బ్రహ్మఋషి పితామహ patriji గారు. ఈ భాగంలో ఆనాపానాసతిని కంటిన్యూ చేద్దాం. మనస్సు శూన్యమైనప్పుడు అపారమైన విశ్వ ప్రాణశక్తి మనలో ప్రవహిస్తుంది మన సహస్రారం ద్వారా. దీనినే గంగాదేవి అంటాం, ఆకాశగంగా అంటాం, శివుడి రెండవ భార్య అంటాము. శివుడి మొదటి భార్య పార్వతి. అంటే మనము నోట్లో నుంచి తీసుకునే కాఫీ, ఇడ్లీ, దోశ అంతా కూడా పార్వతి. అలా కాకుండా డైరెక్ట్గా కూడా మనం ప్రాణశక్తిని తీసుకుంటాం. ఆనాపానసతి ద్వారా, చిత్తవృత్తి నిరోధం ద్వారా, మైండ్ బ్లాక్ అవ్వడం ద్వారా, సహస్రారం ద్వారా ఆ కాస్మిక్ ఎనర్జీ మనలోనికి ప్రవహించినప్పుడు, ఆ సీత మనలోనికి ప్రవహించినప్పుడు, ఆ గంగాదేవి ప్రవేశించినప్పుడు అప్పుడే శరీరం విమలమవుతుంది. అప్పుడే మనం సీతారాములమవుతాము. అప్పుడే సీతారాముల కళ్యాణం జరుగుతుంది. రాముడు అంటే ఆత్మారాముడు, ఈ జీవుడు. జీవుడికి శక్తి కావాలంటే ఆ యొక్క సీతతో పరిణయం కావాలి. ఆనాపాన సతిలోనే ఈ సీతారాముల కళ్యాణం అన్నది జరుగుతుంది. ఆకాశగంగా భూమి మీదకు వచ్చినప్పుడే ఈ భూమి దివిగా మారుతుంది. అప్పుడే భూమి సస్యశ్యామలమవుతుంది. అప్పుడే రకరకాల పంటలను పండించుకోవచ్చు. మామూలు పొలంలో గంగా నీరు పోస్తే ఆ మెట్ట పొలం ఎంత చక్కటి మాగాణిగా అవుతుందో. ఆనాపానాసతి లేని జీవితమే మెట్ట పొలం. ఆనాపానాసతి ఉన్న జీవితమే మాగాణి జీవితం. మానవ జీవితాల్లోకి ఆకాశగంగ ప్రవహిస్తే మానవ జీవితాలు దివ్య జీవితాలుగా మారిపోతాయి. మామూలు భౌతిక దృష్టి దివ్య దృష్టిగా మారిపోతుంది. ఆకాశగంగని భూమి మీదకు మనం తీసుకురావాలి. దీనికి భగీరథ ప్రయత్నం చేయాలి. చేయవలసింది ఈ ఒక్క ప్రయత్నమే. దీనినే జీసస్ క్రైస్ట్ కూడా చక్కగా చెప్పారు. Seek ye the kingdom of God and his righteousness first, then all else will be added on to you. ఒకసారి మీరు ఆకాశగంగని ఆవాహన చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు కావలసిన కామ, అర్థ, ధర్మ, మోక్షాలు అన్నీ మీకు పుష్కలంగా లభిస్తాయి. దీనినే భగవద్గీతలో చివరిగా సంజయుడు అన్నాడు. యత్ర యోగీశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువానీతిర్మతిర్మమ. అంటే ఎక్కడైతే అపారమైన యోగం ఉంటుందో, ఎక్కడైతే క్రియాశీలకమైన ధర్మబద్ధత ఆ అర్జున రూపంలో ఉంటుందో అక్కడ శ్రీ అంటే అర్థం, విజయో అంటే మోక్షం, భూతి అంటే అద్భుతమైన కామం, మరి ధృవానీతి అంటే ధర్మం.
ధర్మార్థ కామమోక్షములన్నవి, చతుర్విధ పురుషార్థాలన్నవి పుష్కలంగా ఉంటాయి అని నేను అనుకుంటున్నాను అని సంజయుడు అద్భుతంగా చెప్పాడు. కనుక యోగనిష్టనే కృష్ణుడు అని, కర్తవ్యనిష్టనే అర్జునుడు అని అంటున్నాం. ఈ యోగనిష్ట, కర్తవ్యనిష్ట మన జీవితంలో ఉంటే అంతకన్నా ఇంకా ఏం కావాలి? యోగనిష్టే ఆనాపానాసతి నిష్ట. కనుక ప్రతి మనిషి కూడా రోజుకు ఒక్కసారైనా తప్పనిసరిగా ఎవరి వయస్సుకు తగినంతసేపు కళ్ళు మూసుకుని కూర్చోవాలి. ఎలా కూర్చోవాలి? మరోసారి చెప్పుకోవచ్చు. ఎక్కడైనా కూర్చోవచ్చు. చాప వేసుకుని కూర్చోవచ్చు. చాప లేకపోయినా పర్వాలేదు, కాళ్ళు చాపుకోవచ్చు. మరి గోడకు ఆనుకుని కూర్చోవచ్చు. కుర్చీలో కూర్చోవచ్చు. కుర్చీలో కూర్చున్నప్పుడు పాదాలు రెండు ఒకదానికి ఒకటి క్రాస్ చేసుకోవాలి. వేళ్లల్లో వేళ్లు పెట్టుకోవాలి. బొటన వేళ్లు క్రాస్ చేసుకోవాలి. పడుకుని మాత్రం చేయకూడదు. ముసలి వాళ్ళు అయితే, కూర్చోలేని వాళ్ళు అయితేనే ఆ పరిస్థితుల్లో అయితే పడుకొని చేసుకోవాలి. కూర్చోగలిగిన వాళ్ళు, ఆరోగ్యవంతులైన వాళ్ళు కూర్చొనే ధ్యానం చేసుకోవాలి. ప్రారంభంలో గదిని వీలైనంత చీకటిగా చేసుకోవాలి. తరువాత ఈ ఆనాపానాసతికి ఉపక్రమించే ముందు ఒక అర్ధ గ్లాసు నీళ్లు తాగి ఇంకొక అర్ధ గ్లాసు నీళ్లు పక్కన పెట్టుకోవాలి. అభ్యాసం పూర్తయిన తరువాత మెల్లిగా కళ్ళు తెరిచిన తరువాత మిగిలిన అర్ధ గ్లాసు నీళ్లు తాగాలి. అందుకే పూర్వం రోజుల్లో కమండలంలో నీళ్లు దగ్గర పెట్టుకునేవారు యోగులు. అంటే ఆనాపానాసతి అభ్యాసం చేసే ముందు, చేసిన తరువాత ఒక అర్ధ గ్లాసు నీళ్లు తాగాలన్నమాట. తరువాత ఆనాపానాసతిలో వచ్చే, అంటే కాయానుపస్సనలో వచ్చే బాధలన్నీ శుభ్రంగా అనుభవించాలి. తరువాత దివ్యదృష్టిలో వచ్చే అనుభవాలన్నింటినీ ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకోవాలి. ఇదే సజ్జన సాంగత్యం, ఇతర ధ్యానులతో సాంగత్యం. మనకి ఏమేం కనపడ్డాయో వాటన్నిటినీ పక్కవాళ్లతో చెప్పుకోవాలి. పక్క వాళ్లకి ఏమేం కనపడ్డాయో మనం వాటన్నిటినీ వినాలి. ఈ విపస్సనని చూడడం అని అన్నారు. ఇంగ్లీష్లో సీయింగ్ అన్నారు. కార్లోస్ కాస్టనెడా పుస్తకాల్లో డాన్ యువాన్ ఉపయోగించిన పదాలే సీయర్ అంటే చూసేవాడు, అంటే ద్రష్ట, అంటే ఋషి. మనం ఆనాపానాసతి ద్వారా సీయర్స్ అవుతాము, ఋషులమవుతాము, ద్రష్టలమవుతాము. దీనినే ఇంకా ఇంకా అభ్యాసం చేస్తే మహాఋషులమవుతాము, రాజఋషులమవుతాము. దానిలో పూర్తిగా పరిపక్వతను సాధించినప్పుడు బ్రహ్మఋషిమవుతాము. సకలము తెలుసుకుంటాము. మొట్టమొదటిగా ఋషి కావాలి, తరువాత రాజఋషి కావాలి, తరువాత బ్రహ్మఋషిమవుతాము.
వశిష్ఠుడు బ్రహ్మర్షి అయ్యాడు, మరి మనం కూడా కావాలి. వాల్మీకి బ్రహ్మర్షి అయ్యాడు, అలాగే మనం కూడా కావాలి. జీసస్ క్రైస్ట్ బ్రహ్మర్షి అయ్యాడు, అలాగే మనం కూడా కావాలి. ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి. ఋషి అంటే సీయర్. మనం మొట్టమొదట చూడాలి. ఈ చూడడం అన్నది విపస్సనలో మొదలవుతుంది. ఆ విపస్సనకు మార్గం ఆనాపానసతి. పిరమిడ్ spiritual సొసైటీ వారు ఎన్నో వేల మందికి, ప్రస్తుతము లక్షల మందికి ఆనాపానసతి అభ్యాసాన్ని ప్రసాదిస్తున్నారు. అందరూ కూడా నాడీ మండల శుద్ధి జరిగి రోగాలన్నింటినీ పోగొట్టుకుంటున్నారు. పిరమిడ్ ధ్యానులు ఎవ్వరూ కూడా డాక్టర్ల దగ్గరికి పోరు, మందులు పుచ్చుకోరు. మన శారీరక ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, మన డాక్టర్ల చేతుల్లో లేదు. మన ఆరోగ్యం మందుల చేతుల్లో లేదు. మన ఆరోగ్యమంతా ఆనాపానాసతిలో ఉంది. ఈ వైద్య విధానంలో ఒక్క రూపాయి ఖర్చు లేదు, ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ. ఎక్కడికి వెళ్ళనక్కరలేదు. ఏ నిమ్స్ హాస్పిటల్కి కానీ ఏ స్విమ్స్ హాస్పిటల్కి కానీ వెళ్ళనవసరం లేదు. ఎక్కడ ఉన్నారో అక్కడే కళ్ళు మూసుకుని కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఆటో ఛార్జీలు లేవు, హాస్పిటల్ ఛార్జీలు లేవు, మందుల ఛార్జీలు లేవు, ఆపరేషన్ ఛార్జీలు లేవు. తలనొప్పి దగ్గర నుంచి కడుపు నొప్పి దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అన్ని రోగాలు కూడా ఆనాపానసతి ద్వారానే పోతాయి. లక్షల మంది పిరమిడ్ సొసైటీ మాస్టర్లు, ధ్యానులు, అభ్యాసకులు రోగాలన్నింటినీ పోగొట్టుకుంటున్నారు. ఈ ప్రపంచమంతా కూడాను, భూమండలమంతా కూడాను అతి త్వరలోనే ఆనాపానాసతిమయం కాబోతోంది. ఈ ఆనాపానాసతి అన్నదే ఉన్న ఒక్కగానొక్క ధ్యాన పద్ధతి. కనుకనే బుద్ధుడు ఎన్నో సరికాని ధ్యాన పద్ధతులు ఉన్నాయి అన్నాడు. ఒకటే సరైన ధ్యాన పద్ధతి అన్నాడు. సరైన ధ్యాన పద్ధతినే చేపట్టమని చెప్పాడు. దీనినే అష్టాంగ మార్గంలో సమ్మా సమాధి అన్నాడు. ఇదే 8వ పాయింట్ అయిన సరైన ధ్యాన రీతి, అదే ఆనాపానాసతి. కుంభకరహితమైన కేవల పూరక రేచకాత్మకమైన సుఖ ప్రాణాయామం. ఇంకొక విషయం కూడా పురాణం నుంచి తెలుసుకుందాం. మూడవ కన్నునే వైకుంఠ ద్వారం అని కూడా అన్నారు. వైకుంఠ ద్వారపాలకులే జయ విజయులు. జయ విజయులు అంటే ఈ మూడో కన్నుని తెరిపించే, అంటే వైకుంఠ ద్వారం దగ్గర కాపలా కాసే ద్వారపాలకులే జయ విజయులు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు.
జయ విజయులు ఎప్పుడూ పహరా కాస్తూ ఉంటారు. అంటే కాపలా కాస్తూ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ ఉంటారు. నాసికలో వాయువు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. కనుక ఆ ద్వారపాలకులతో మనం ముచ్చటిస్తే, వాళ్లతో చర్చిస్తే, వాళ్లను మచ్చిక చేసుకుంటే ఎంచక్కా వాళ్ళు మనల్ని లోపలికి పంపేస్తారు. అంటే వైకుంఠ ద్వార తలుపులు తెరుచుకోనిస్తారు. కనుక మనము ఎప్పుడైతే ఆనాపానాసతి చేస్తామో, అంటే జయ విజయులతో కలిసి ఉంటామో, అప్పుడే మూడవ కన్ను తెరుచుకునేది, అప్పుడే వైకుంఠ ద్వారం తెరుచుకునేది, అప్పుడే వైకుంఠలోక ప్రవేశం జరిగేది, అప్పుడే వైకుంఠ లోకవాసులమయ్యేది. కనుక ఈ విపస్సన అన్నా, ఆ సుదర్శన చక్రం అన్నా, ఆ మూడవ కన్ను అన్నా, ఆజ్ఞాచక్రమన్నా ఇవన్నీ ఒకే అర్థానికున్నా, ఒకే వస్తువుకున్న అనేకానేక పర్యాయ పదాలే. దానికి మార్గమే జయ విజయులతో చెలిమి, అంటే ఆనాపానాసతి చేయడం. ఎవరైతే జయ విజయులతో చెలిమి చేస్తారో, అంటే శ్వాస మీద ధ్యాస పెడతారో, ఆనాపానాసతి అభ్యాసం చేస్తారో వారికే ఇహలోకంలో జయం, మరి పరలోకంలో విజయం. ఎవరైతే ఇది చెయ్యరో వారికి ఇహలోకంలో జయమన్నది అసంభవం, మరి పరలోకంలో విజయం అంతకన్నా లేదు వారికి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, అంతే. కనుక అందరూ కూడా ఇహలోకంలో జయానికి, పరలోకంలో విజయానికి జయ విజయులతో కలిసి ఉండాలి. అందరం ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కలిసి ఉందాం, వైకుంఠలోకవాసులం అవుదాము. ఈ భువిలో ప్రతి ఒక్కరూ ఆనాపానాసతి అభ్యాసం విధిగా చేయాలి. కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంతకన్నా వేరే మార్గం లేదుగాక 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 లేదు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఆనాపానాసతి పూర్తయింది. రేపటి నుంచి లేదు మరణం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.